Hello viewers, welcome to our channel. So చాలా వాటికి ఆయిల్స్ అనేవి యూస్ చేస్తూ ఉంటాం. అందులో మరి ముఖ్యంగా ఆముదం అనేది చాలా ఇంపార్టెంట్ అంటారు. సో మనం ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి వాడుకుంటూ ఉన్నదే. సో ఇక్కడ లైవ్లో ఏంటంటే ఆముదంకి సంబంధించినటువంటి ఈ సీడ్స్ ఇక్కడ చాలా బస్తాలు ఉన్నాయి. ఇదిగోండి. సో సార్, మీరే ప్రిపేర్ చేస్తారా ఇక్కడ మొత్తం ఆముదం?
దానికి ఒక ప్రత్యేకమైన ఒక పది మంది టీం ఉన్నారు. అంటే జనరల్గా ఏంటంటే ఈ ఆముదము అంటే పుట్టిన పిల్లాడి నుంచి మరణించేంత వరకు కూడా వాడుకునే ఒక దివ్య ఔషధం ఇది ఆముదం.
పది మంది. ఉమ్.
అయితే దీన్ని ఏంటంటే ప్రతి ఒక్క డాక్టర్ అంటే డాక్టర్లు ఎవ్వరూ దీని గురించి చేయట్లేరు.
ఉమ్.
చాలా మంది ఆముదం వాడండి ఆముదం వాడండి అంటారు. వంట ఆముదమే వాడాలి, అంటే మిషన్లో పట్టించినవి వాడద్దు.
ఉమ్. ఉమ్.
దీనికి ఏంటంటే దీని ఒక ప్రక్రియ ద్వారా దీన్ని ఏంచి దంచి ముద్దలాగా అవుతే వాటిని వేడి నీళ్ళలో వేసి బాయిల్ చేసి దాన్ని ఒక ప్రక్రియ ద్వారా తీసేది ఆముదం.
ఉమ్.
ఇది కనుక పుట్టిన పిల్లానికి రెండు చుక్కలు తల్లి చనుబాలు ఒక రెండు చుక్కలు వేసి ఉగ్గులాగా వేసి తాపుతారు.
ఓకే. ఉమ్.
ఈరోజు పరిస్థితి ఏంటంటే దీని మీద పెద్దగా ఆదాయం ఉండదు. ఎందుకంటే ఇది వంద రూపాయలు క్వింటల్ ఉంటుంది, వంద రూపాయలు కేజీ ఉంటుంది.
ఉమ్.
దీన్ని క్లీన్ చేస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ పోతుంది, అంటే టూ హండ్రెడ్ రూపీస్.
ఉమ్.
ఇది ఐదు ఆరు వందలు రెండు వందల గ్రాములు వెయ్యి రూపాయలు అంటే ఎవడు కొనడు. దాంట్లో చాలా మైనస్లు ఉన్నాయి.
ఓకే.
ఇది ఒక్క బాటిల్ కనుక వాడితే రెండు నెలలు వస్తుంది ఒక వ్యక్తికి.
ఉమ్. ఉమ్.
అంటే ఒక వెయ్యి రూపాయలతో సంపూర్ణ ఆరోగ్యం, అంటే నెలకు ఐదు వందలు పడుతుంది.
ఓకే.
ఓ రెండు చెంచాలు కనుక టీ గ్లాస్ పాలల్లో కనుక రాత్రిపూట భోజనం చేసిన తర్వాత పడుకునే ముందర తాగితే పొద్దున్నే ఈ పొట్ట మొత్తం శుద్ధి అయిపోతుంది.
ఉమ్.
అప్పుడు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. మీరు ఎక్కడైనా చూడండి, చాలా మంది చెప్తుంటారు ఆముదం వాడాలి వాడాలి, కానీ ఎక్కడ దొరుకుతుంది?
ఉమ్. అవును అవును సార్. ఉమ్.
ఏ ఒక్క వైద్యుడు కూడా చేయట్లేదు. నేను చాలా చెప్తున్నా, మీరు ఎంక్వైరీ చేయండి.
ఉమ్.
మా దగ్గర ఒక రెండు మూడు వందల లీటర్లు ఉంటాయి. పర్ డే యాభై లీటర్ల ఆముదం తయారవుతుంది మా దగ్గర.
ఉమ్.
అంత టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్.
అయితే ఇవన్నీ ఆ బస్తాలన్నీ అవేనా సార్?
ఇవన్నీ బస్తాలు ఇంకా ఉన్నాయి, లోపల ఉన్నాయి ఇంకా.
ఓకే, చాలా ఇవన్నీ.
మా మా దగ్గర ఎప్పుడు ముప్పై క్వింటాలు, నలభై క్వింటాలు, యాభై క్వింటాలు వస్తుంటాయి.
ఉమ్.
అట్లా ప్రాసెస్ చేస్తుంటాం. రోజు ఫిఫ్టీ లీటర్స్ అంటే ఇరవై ఐదు రోజులు వర్క్ నడుస్తుంది. ఇరవై ఐదు రోజులు అంటే ప పన్నెండు వేల లీటర్లు అట్లా అనమాట.
ఓకే.
చాలా బల్క్గా మనం రోజు నలభై యాభై లీటర్లు తయారు చేస్తాం అనమాట.
ఉమ్.
కాబట్టి ఏంటంటే ఆముదం అనేది ఆరోగ్యదాయని. మా గురువుగా
సార్, ఆముదాన్ని మనం హెయిర్ రిలేటెడ్ కూడా వాడుతూ ఉంటారు కదా?
హెయిర్ రిలేటెడ్ కూడా వాడుకోవచ్చు. మేము ఏం చేస్తామంటే దీంట్లో కొబ్బరి నూనె కలిపి జీడి గింజలతో తయారు చేస్తాం.
ఉమ్.
దాన్ని బల్లాది కేసి తైలం అంటారు. అద్భుతంగా పనిచేస్తుంది.
బల్లాది కేస్. ఉమ్.
ఏం లేదు, దాని దానికి దీనికి పెద్ద ఏముండదు. వంద వంద గ్రాములు ఇది, వంద గ్రాములు కొబ్బరి నూనె, ఓ ఇరవై అవి జీడి గింజలు దంచి అందులో వేసి బాయిల్ చేస్తాం.
ఉమ్. ఉమ్.
వేరే ఏముండవు.
అది వైట్ హెయిర్ కూడా బ్లాక్ అవుతుందని ఒకరు అంటారు, బట్టతల మీద జుట్టు వస్తుందని ఒకరు అంటారు. అది ఏంటంటే అది శాస్త్రీయతకు ప్రూఫ్ కానీ కాబట్టి ఏంటంటే ఇది ఓన్లీ జీవక్రియ పెంచడానికి ప్లస్ హెయిర్ రిలేటెడ్ ఆ రెండు కలిపి చేసుకోవచ్చు.
ఓకే.
కాబట్టి ఏంటంటే కింటల్ కింటల్ మా గురువు ఒకటే చెప్పిండు నాకు, ఎప్పటికైనా మనం ఆముదం మీద ప్రచారం చేయాలి, ఆముదం తయారు చేసి అందుబాటులో ఉంచాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తికి నెలకు ఐదు వందల రూపాయలు ఖర్చు పెడితే ఆదాయం అంటే వాడతారా లేదా?
వాడతారు.
నేను ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు దాన్ని ప్రచారం చేసి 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 చాలా మంది మాకు ఆన్లైన్లో మాకు గోశాల నడపటానికి ఆముదమే కారణం. దాని మీద గోసేవ అని ఉంటుంది.
అచ్చా.
చాలా మంది ఒక వెయ్యి రూపాయలు డొనేషన్ ఇస్తామనంటే ఒక ఆముదం బాటిల్ కొరియర్ చేస్తాం, మీ అడ్రస్ పంపండి సార్ పూర్తిగా రాసుకుంటామని. ఆ కొరియర్ పంపించి ఒక రెండు చెంచాలు తాగండి సార్. ఇప్పుడు మీరు కొంతమంది లిక్కర్ అలవాటు ఉంటుంది, కొంతమంది ఇంకా రకరకాల బిర్యానీ బాగా తింటారు.
అవును.
ఆ రాత్రి కనుక టీ గ్లాస్ పాలలో ఒక రెండు చెంచాలు గుటుక్కున మింగితే తెల్లారే వరకు మొత్తం క్లీన్. అసలు ఏ ట్యాబ్లెట్ వేయాల్సిన అవసరం లేదు, ట్యాబ్లెట్స్ అన్నీ కల్తీ.
ఓకే.
మీరు ఏదైనా గుళికలు వాడితే మేము ఎక్కడైనా హ్యాండ్మేడ్ గుళికలు తయారు చేస్తాం. నా దగ్గర ముప్పై నలభై మంది ప్రతిరోజు గుళికలు తయారు చేస్తుంటారు, ఆముదాలు వంతుంటారు. కాబట్టి ఆముదం అనేది అసలు అద్భుతమైన ప్రక్రియ.
సో అన్నిటికీ
అన్నిటికీ డైజె ఫస్ట్ డైజెషన్, పొట్ట రోగాల పుట్ట అది క్లీన్ ఉంటే మీకు జబ్బులు రావు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆముదం అనేది అంతరించిపోతుంది కాబట్టి ఇంకా కొన్ని చోట్ల మేము ఆముదాలు మేము సీడ్ ఇచ్చి చేయించినాం, అంటే మాకు అంత క్వాంటిటీ కావాలి కాబట్టి ఇది ఇది ఒక మంచి ప్రక్రియ. కాబట్టి ఎవరైనా ఆముదాలు మన ఆముదము దాన్ని దాన్ని నేర్చుకుంటే మీకు జబ్బులు ఉండవు.
అవును. అంటే బయట కూడా దొరుకుతూ ఉంటుంది కదా సార్ ఆముదం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఆ కల్తీ అది అది మిల్లో పట్టింది కానీ లేకపోతే ఇప్పుడు కొబ్బరి నూనెలాగా కుడకలు అందులో వేసి పడితే అది అంటే ఇది వంట ఆముదమే పనిచేస్తుంది.
వంట ఆముదం.
ఇప్పుడు చరిత్ర మనకు ఎంతోమంది మా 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 అమ్మమ్మ కూడా చెప్పేది వంట ఆముదం మంచిగా రిలేటెడ్ అని. రోజు ఎప్పుడు ఈరోజు సెలవు అనుకోండి స్కూలు, అంతకు ముందు రోజే కానీ టీ గ్లాస్ పాలలో ఒక చెంచేసి తాపేది.
ఓకే. అవును. అంటే మోషన్స్ ఫ్రీ అవుతుంది ఎక్కువ మోషన్స్.
అట్లా ఫ్రీ అవుతాయి, ఆరోగ్యంగా ఉంటారు బిడ్డ అనేది.
అవును.
అట్లా
ఖచ్చితంగా వారానికి ఒకసారి పట్టించేవాళ్ళేమో కదా సార్?
వారాన్ని కాదండి, రోజు వాడినా కూడా తప్పేం లేదు. ఎప్పుడైనా ఇప్పుడు మార్నింగ్ వరకే ఒక రెండు సార్లు కడుపు క్లీన్ అయితే అంతే, మంచి మన డ్యూటీ మనం చేసుకోవచ్చు అట్లా అనమాట.
అచ్చా. Okay sir. Okay, చూసారు కదా. సో ఆముదం ఆముదం అనేది అంటే మన పొట్ట క్లీన్గా ఉంటే ఎలాంటి రోగాలు రావు అని. సో ఇది ఒక మంచి దివ్య ఔషధం అని చెప్పొచ్చు. ఎందుకంటే న్యాచురల్గా ఇక్కడ చూసాం కూడా, మొత్తం మొత్తం కూడా న్యాచురల్గా ప్రాసెస్ అనేది చేస్తూ ఉన్నారు. సో మరి ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు కదా సార్?
తప్పకుండా.
తప్పకుండా. సో కింద నెంబర్ అనేది ఇస్తున్నాం. Thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్.
ధన్యవాదాలండి.